హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అయితే 3 ఇయర్స్ అవుతుందండి. ఈ 3 సంవత్సరాల నుండి నిర్విరామంగా కష్టపడుతూనే ఉన్నా ఈ యూట్యూబ్ ఛానల్ కోసం. ఛానల్ స్టార్ట్ చేసిన మొదటి 2 సంవత్సరాలు చాలా కష్టపడ్డా. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నా. ఎంత చేసినా నా కష్టానికి ప్రతిఫలం కనిపించకపోవడంతో ఒక 1 ఇయర్ బ్యాక్ నుండి నేను అసలు నా ఛానల్లో లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడమే ఆపేసిన అండి. ఇక ఇంత కష్టపడి ఒక 10,000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత ఛానల్ వదిలేస్తే ఎట్లా అని చెప్పి అప్పుడప్పుడు లాంగ్ వీడియోస్ కాకుండా షార్ట్ వీడియోస్ అయితే నేను చేసే వర్క్ నాకు తోచినప్పుడు ఒక్కొక్క వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నా. అట్లా ఒక 10,000 సబ్స్క్రైబర్స్ కావడానికి ఒక 2 సంవత్సరాలు పడితే, ఒక 10,000 సబ్స్క్రైబర్స్ కావడానికి అయితే ఒక సంవత్సరం పట్టింది నాకైతే. ప్రస్తుతానికి నా ఛానల్ కి 21K subscribers ఉన్నారు. అంటే 21,000 మంది యూట్యూబ్ ఫ్యామిలీ అన్నమాట. ఇప్పుడున్న నా యూట్యూబ్ ఫ్యామిలీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉంటే నేను అతి త్వరలోనే 1,00,000 సబ్స్క్రైబర్స్ ని రీచ్ అయి నా యూట్యూబ్ ఫ్యామిలీని 1,00,000కు పెంచుకోవాలనుకుంటున్నా అండి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే 1 ఇయర్ తర్వాత అయితే ఈ రోజు నేను ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేయబోతున్నా. ఈ వీడియో వచ్చేసి మేము అనంతగిరి ముత్యాల పోచమ్మ టెంపుల్ కి వెళ్ళిన వీడియో అండి. ఈ అనంతగిరి విలేజ్ కి అయితే ఒక చరిత్ర ఉన్నది. ఈ అనంతగిరి గ్రామం ముంపు గ్రామం అన్నమాట. ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ లో ఒక భాగం. మిడ్ మానేర్లోని వాటర్ మల్లన్న సాగర్ లోకి వెళ్లాలంటే నిర్మించిన ప్రాజెక్టే అన్నపూర్ణ రిజర్వాయర్. ఈ అన్నపూర్ణ రిజర్వాయర్ ని నిర్మించడానికే ఈ అనంతగిరి విలేజ్ ని ముంపు గ్రామంగా ప్రకటించిండ్రు. ఒకప్పుడు ఈ అనంతగిరి ముత్యాల పోచమ్మ తల్లి ఊరు మధ్యలో ఉండనంట. ఇప్పుడు అన్నపూర్ణ రిజర్వాయర్ డ్యామ్ పక్కనే ఉన్నది. ఈ ముత్యాల పోచమ్మ తల్లి ఎంత మహిమగల తల్లి అనేది ఇక్కడే అర్థమైపోయి ఉండొచ్చు. ఊరు మొత్తం ముంపునకు గురైనా కూడా టెంపుల్ మాత్రం అసలు ముంపునకు గురి కాలేదు. మొత్తానికి మేమైతే ముత్యాల పోచమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చినాం. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే అక్కడ కనిపిస్తుంది కదా, టెంపుల్ ముందే డ్యామ్ కట్ట కనిపిస్తుంది కదా అండి, అదే రిజర్వాయర్ అన్నమాట. ఈ మహిమగల్ల ముత్యాల పోచమ్మ తల్లి ఊడుగు చెట్టు కింద వెలిసిందంట. అయితే ఇన్ని సంవత్సరాల నుండి పైన రేకుల షెడ్ వేసి చుట్టూ బారికేడ్లతో ఈ దేవాలయం ఉండే వచ్చే పోయే భక్తులకి ఇబ్బంది కలుగుతుందని ఇక్కడైతే కొత్తగా స్లాబ్ వేసి గుడి కడదాం అనుకున్నారంట. కానీ గుడి కట్టడం ఈ అమ్మవారికి అయితే అస్సలు ఇష్టం లేదంట. ఒకరి కలలో వచ్చి చెప్పిందంట నాకు గుడి కట్టకండి అని. అందుకే వచ్చే భక్తులకి ఇబ్బంది కలగకుండా జస్ట్ స్లాబ్ వేసి వదిలేసిండ్రు. ఇదైతే నేను మేము టెంపుల్లోకి వెళ్ళినప్పుడు చూపిస్తా చూడండి. అమ్మవారి గురించి, దేవాలయం గురించి అన్ని చెప్పినా గానీ అసలు మేము ఇక్కడికి ఎందుకు వచ్చినాం అనేది చెప్పలేదు కదా అండి. మా అల్లుడు మహర్విన్ గాడి పుట్టెంటుకలు తీయడానికి అయితే మేము ముత్యాల పోచమ్మ దగ్గరికి వచ్చినాం. ఈ రోజు ఫ్యామిలీ అందరం వచ్చినాము. బోనాలు కూడా చేయడం అయిపోయింది. ఇంకా బోనాలు ఎత్తుకొని గుడికి వెళ్ళడమే. ఇక్కడ మా మరదలు బోనం ఎత్తుకోవడానికి అంతా సిద్ధం చేసుకుంటుంది. అయితే నాకు తెలిసి ఈ ఎల్లమ్మ బోనము, పోచమ్మ బోనము ఇద్దరు వదిన మరదలు ఎత్తుకుంటారని అయితే నాకు తెలుసండి. ఎందుకు ఎత్తుకుంటారో కూడా నాకైతే తెలియదు. నెక్స్ట్ వీడియోలో ఎందుకు ఎత్తుకుంటారు అనేది మా పెద్దవాళ్ళని ఎవరినైనా తెలుసుకొని మళ్ళీ మీతో షేర్ చేసుకుంటా అండి. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. అయితే ఇక్కడ మేము కూడా అదే చేస్తున్నాము. మా మరదలు మా చెల్లె ఇద్దరు ఎత్తుకుంటారు పోచమ్మ తల్లికి బోనం అయితే. ఇక్కడ మా చిన్నమ్మ మా మరదలకు మా చెల్లెకు బోనం ఎత్తుకోవడానికి సుట్టబట్ట తయారు చేసి ఇస్తుంది. ఇంకా మా వాళ్ళందరూ ఎవరి కొబ్బరికాయ వాళ్ళు పట్టుకొని రెడీగా ఉన్నారు టెంపుల్లోకి వెళ్ళడానికి. ఇంకా దప్పులు వస్తే దప్పుల చప్పులతోనైతే బయలుదేరడమే. దప్పులు కూడా వచ్చినాయి. ఈ దప్పుల చప్పులతో మా బోనము ఇంకా వేరే వాళ్ళ బోనము మొత్తానికి గుడి దగ్గరికి అయితే చేరుకున్నాయండి. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత అక్కడ మా తమ్ముడు గుళ్ళో ఉండే కమిటీ వాళ్ళతో ఏదో గొడవ పడుతుండు. ఆ గొడవ ఏంటంటే, అయితే ఇక్కడ వీళ్ళు బోనానికి ఒక టికెట్, దర్శనానికి ఒక టికెట్, యాటపిల్లని కోసినందుకు ఒక టికెట్ అయితే తీసుకుంటున్నారట. ఇన్ని టికెట్లు దేనికి? ఒక దర్శనం టికెట్ తీసుకుంటే దర్శనం టికెట్ లోనే ఇవన్నీ అయిపోతాయి కదా అని వాడైతే అక్కడ గొడవ పడుతుండు వాళ్ళతో. నిజమే కదా అండి, వీళ్ళైతే దొరికిన వాళ్ళనే దోచుకుంటారు. ప్రతి టెంపుల్లోనూ ఇదే తీరు. ఇంకా వాడైతే కాసేపు వాళ్ళతో వాదించిండు. మనం ఎంత వాదించినా వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే వాళ్ళకు ఉంటాయి కాబట్టి మనం చెప్పింది అయితే వాళ్ళు అస్సలే వినరు. మొత్తానికి ఈ రోజు ఆదివారం అయినా ఏ ఆటంకం లేకుండా ఏ ఇబ్బంది లేకుండా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ముత్యాల అమ్మవారి టెంపుల్ అయితే ఇట్లున్నది. వచ్చే భక్తులకి ఇబ్బంది కలగకుండా జస్ట్ ఇలా స్లాబ్ వేసి అయితే వదిలేసిండ్రు. ఇది ఇంతే ఉంటదంట, ఇంకా దీన్ని ఏం చేయరంట. ఈ అమ్మవారికి ఏదైనా గట్టిగా మనసులో అనుకొని మొక్కుతే ఖచ్చితంగా నెరవేరుతుందంట. కోరిన వారికి కొంగు బంగారం చేస్తుందనే నమ్మకం ఇక్కడ. ఎవరైనా పిల్లలు పుట్టని వాళ్ళు గట్టిగా మొక్కుకొని ముడుపు వేస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలిగిస్తుందని అయితే నమ్ముతారు అందరు ఇక్కడ. అయితే ఇక్కడ నేను కూడా ఒక 2 మొక్కులు మొక్కుకున్నా. నా ఫ్యామిలీకి సంబంధించింది ఒక మొక్కు అయితే, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు బాగుండాలని అయితే ఇంకో మొక్కు మొక్కుకున్నా అండి. అయితే ఇక్కడ చూడండి, మా వాళ్ళు మొక్కులు అప్పచెప్పి బోనం సమర్పించి మా అల్లుడు మహర్విన్ గాడి పుట్టు వెంట్రుకలు దేవుడి దగ్గర వేసి అయితే ఒక్కొక్కరుగా బయటకు వస్తుర్రు. మా సోను మా వారు ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిండ్రు, దేవుడిని దర్శించుకొని అయితే బయటకు వస్తుర్రు వాళ్ళు కూడా. సో మొత్తానికి ఈ ముత్యాల పోచమ్మ గుడి అయితే ఇట్లున్నదండి. మేమైతే ఎప్పుడు చూడలేదు. అంటే నేను ఎప్పుడో చిన్నప్పుడు నా ఊహ తెలియనప్పుడు నన్ను తీసుకెళ్ళిండ్రంట మా వాళ్ళు. అప్పుడైతే నాకేం తెలియదు. ఇన్ని సంవత్సరాల తర్వాత నేను ఇదే ఫస్ట్ టైం అనంతగిరి పోచమ్మ తల్లి టెంపుల్ కి వెళ్ళడం అయితే. ఇంకా మా వారు మా పిల్లలు కూడా మేమందరం ఇదే ఫస్ట్ టైం వెళ్ళడము. మా కోడలు హరాన్షి పుట్టెంటుకలు తీసినప్పుడు కూడా రమ్మని చెప్పిండ్రు, కానీ అప్పుడు మాకు ఏదో వర్క్ ఉండి మేమైతే వెళ్ళలేదు.
దర్శనం అయిపోయిన తర్వాత బోనం ఎత్తుకొని మా మరదలు మా చెల్లె రూమ్ కి చేరుకున్నారు. ఇంకా మా బాపు, మా వారు, మా తమ్ముడు వీళ్ళందరూ అయితే యాటను గోపియడానికి అక్కడికి తీసుకెళ్ళిర్రంట. ఇంకా మటన్ కూడా వచ్చేసింది. వండడం కూడా స్టార్ట్ చేసినాము. గుడికి వెళ్ళడానికంటే ముందే అన్నం వండినాము. ఇంకా తర్వాత మటన్ వండుతున్నాము. ఇక్కడ వంటలు అయితే నేనే చేసిన అండి. అక్కడ మేము ఉన్నది చాలా తక్కువ మంది, మా ఇంట్లో వాళ్ళు మా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఉన్నారు, బయట వాళ్ళు ఎవరు లేరు. అందుకనే మటన్ అయితే ఎక్కువ సూప్ లా కాకుండా జస్ట్ ఫ్రై చేసిన అంతే. నేను వంట చేసే పద్ధతి ఎట్లుంటది అంటే అందరిలా ఉండదు. అందులో వాటర్ ఎక్కువేసి ఆ వాటర్ లో నుండి ముక్కలు వెతుక్కోవడం అంటే చాలా కష్టం. అట్లుండదు. ఏ కర్రీ అయినా ఫ్రై చేస్తేనే తక్కువ కర్రీతో ఎక్కువ మంది తింటారు. చాలా మందికి ఈ విషయం అర్థం కాక ఏదైనా పండగ చేస్తే వాటర్ ఎక్కువ వేసి మొత్తం కర్రీ అయితే దరిద్రంగా వండుతారు. నేనైతే 10 మంది కోసం పెద్ద వంట చేసినా కూడా నేను ఇంట్లో చేసినట్టే చేస్తా అండి. ఉప్పు కారం అన్ని పర్ఫెక్ట్ గా సరిపోయినాయి. ముక్క కూడా మస్తు ఉడికింది. వంటలు అయ్యేసరికి సాయంత్రం 4 అయింది. అందరు ఫుల్ ఆకలితో ఉన్నారు. మేమందరం అయితే ఫస్ట్ ఒక రౌండ్ తినేసినాము. మేము తినేసిన తర్వాత వీళ్ళైతే తిన్నారండి. వీడియో స్టార్టింగ్ లోనే చెప్పిన కదా అండి, చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నా అని. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.